మొత్తం ఏరియాని కూడా తిరుగుతూ ప్రస్తుతం మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పునరావాస కేంద్రం దగ్గరికి వచ్చారు. వాళ్ళతో నేను కూడా కలిసి రావడం జరిగింది. ఇక్కడ చాలా సంతృప్తికరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఏర్పాటు చేసినటువంటి విధానం పైన ఒక ఫ్లోర్లో, కింద ఒక ఫ్లోర్లో, రెండు ఫ్లోర్లో కూడా వీళ్ళకి అదృష్టవశాత్తు వీళ్ళకి బెడ్స్ కూడా ఇక్కడ రైతులకు ఉన్నటువంటి బెడ్స్ కూడా వీళ్ళకి దొరకడం అదొక సంతోషించదగ్గ విషయం. దానికి అనుగుణంగానే మున్సిపల్ స్టాఫ్ అంతా కూడా దాదాపు ఇక్కడ చూస్తే ఒక 50 మంది దాకా ఉన్నారు. ఒక 300 మంది జనం ఉంటే 300 మందికి దాదాపుగా ఒక 50 మంది సిబ్బంది వాళ్ళ పర్యవేక్షణలో ఉన్నారంటే కూటమి ప్రభుత్వం ఎంతగా ప్రజల పట్ల ఒక బాధ్యతాయుతంగా మెలుగుతుందనడానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా ఉదయం నుంచి కూడా మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ కార్పొరేషన్ ఏరియా అంతా కూడా తిరుగుతూ పారిశుద్ధ్యాన్ని ఒక పక్కన, అలానే ఎక్కడైతే ముంపు ప్రాంతాలని ముంపు ప్రాంతాల ప్రజలకి సౌకర్యాలు కల్పించడంలో కానీ నెలకొనేందుకు జనసేన పార్టీ తరపు నుంచి వాళ్ళిద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలానే ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తూ.